మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజిక్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా మీరు వినబోయే నవలా సంపంగి ముద్ర. ఇందులోని 15వ భాగాన్ని వింటారు ఈరోజు. రచయిత గౌరవనీయులు డాక్టర్ విఆర్ రాసాని గారు. ఈ నవల 2006వ సంవత్సరం డిసెంబర్ మాసంలో చతురులో ప్రచురించబడటమే కాకుండా మిగిలిన భారతీయ భాషలైనటువంటి కన్నడం, తమిళం, హిందీలలో కూడా అనువాదంతో పాటుగా ముద్రించబడి గొప్ప సంచలనాన్ని సృష్టించిన నవల. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. కన్నమ్మ నీంగువా అంటూ ఆమెను చేయి పట్టి లేపి తీసుకువెళ్ళి పెరట్లో ఉన్న మరో గుడిసె దగ్గరకు తీసుకువెళ్ళాడు. చిలుకు వేసి ఉన్న తలుపు తీసి లోపలికి వెళ్ళి ఆమె బట్టలు అందులో పెట్టాడు. కోట, నాకు ముందే పెళ్లిదాయిందని నీకు చెప్పలేదు. అది నేను చేసిన తప్పుదా? నన్ను మన్నించమ్మి, నువ్వు ఏడదా పోవద్దు. నీవంటే నాకు నిండా ప్రణయందా. ఇది నీ వీట్టుదా, ఉండిపో. నీకు కావలసినవి నానుదా సమకూరుస్తును. ఇంకో మాట, ఇంక మింద ఇక్కడ నీ పేరు కన్నమ్మదానే. నేను ఊర్లో అందరికీ అట్లదానే చెప్పినా అని అనునయంగా చెప్పి వచ్చేశాడు. కోటమ్మ ఆ ఇంట్లో అలాగే కూలబడిపోయింది. తన దుస్థితికి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆ ఏడుపుతో పాటు ఆలోచనలు ఆమెను కబళించాయి. నేనేం పాపం చేసినా అంటరాని దానిగా పుట్టడమే తప్ప, మరి అలా పుట్టినంత మాత్రాన ఎవరికి ఇలా జరగటం లేదే, నాకే ఎందుకు ఇట్లా జరుగుతూ ఉండాది? ఊర్లో ఉన్నంటే ఆ ముసలయ్యగోడు సంపిండు. సరే అని ఈడుకొస్తేనేమో ఈ అరవోడికి ముందే పెళ్ళయి ఉండాది. ఆ విషయం దాచిపెట్టేసి ప్రణయము వాడి పిండాకుడు అంటూ నన్ను ఈడకి తీసుకొచ్చేసినాడు. అప్పటి పరిస్థితిలో రాక తప్పలే. వచ్చిన దానికి ఈ మణిగోడు నన్ను తెచ్చి ఈ అరవ దేశంలో పడేశా. నా ఊరు మారిపాయే. దానికి తోడు ఇప్పుడు నా తల్లిదండ్రులు నాకు బొడ్డు కోసి పెట్టిన నా పేరును మార్చేశా. సరే, మరి ఇప్పుడేం చేయాలా? ఎక్కడికి పోవాలా? అలివేలు తిట్టిందని దొబ్బిందని నాకు బాధలే. అమాయకురాలు పాపం, న్యాదర బిడ్డలు. అది మాత్రం ఏం చేస్తుంది? దాని స్థానంలో నేనున్నా అంతే చేసిందును. ఆ మాటకొస్తే ఇంకా ఎక్కువే చేసిందును. ఏ ఆడదైనా తాళిగట్టిన మొగుణ్ణి పంచుకొని వస్తే ఊరికే ఉంటుందా? ఆలోచించి ఆలోచించి ఆ రాత్రి అన్నం లేకనే అలాగే పడి నిద్రపోయింది కోటమ్మ.
రోజులు భారంగా గడుస్తున్నాయి. రాను రాను ఆమె పేరు కన్నమ్మగా స్థిరపడిపోయింది. ఆమె కూడా తన పాత పేరు కోటమ్మను దాదాపుగా మరిచేపోయింది. ఆ ఊర్లో ఆమె ఇప్పుడు మణి ఉంపుడుగత్తెగా ఆ పల్లె జనజీవనంలో కలిసిపోయింది. వీలైనప్పుడల్లా ఆ చుట్టుపక్కల గ్రామాల్లో రైతులకు కూలి పనులకు పోతూ కాస్తో కూస్తో సంపాదిస్తూనే ఉంది. ఆ ఊర్లో 90% మంది కొత్తగా క్రిస్టియానిటీ పుచ్చుకున్న వాళ్ళు. మణి కూడా క్రిస్టియనే. ఆ ఊరికి ముందర ఏర్పాటు చేసుకున్న ఓ పొడవాటి కొటంలో చర్చి ఏర్పాటు చేసుకుని ఉన్నారు క్రిస్టియన్స్ అందరూ కూడా. కన్నమ్మ అప్పుడప్పుడు ఆ చర్చికి పోయేది, క్రీస్తును ప్రార్థించేది. అక్కడ పాస్టర్లు చెప్పే విషయాలతో పాటుగా బైబిల్ ప్రవచనాలను కూడా వినేది. మణి అలివేలుకు కానకుండా ఆమె గుడిసెకు వస్తూ పోతూనే ఉన్నాడు. ఆమెకు కావలసినవి సమకూరుస్తూనే ఉన్నాడు. అతని పిల్లల్ని ఆమె చేరదీసి పండగలకి పబ్బాలకి కొత్త బట్టలు కూడా తీసిస్తోంది. మిఠాయిలు పప్పులు కూడా తీసి పెడుతోంది. సైకిల్ పైన ఐస్ అమ్మే సలీం బాషా వచ్చిన ప్రతిసారి ఐసులు కూడా కొనిపెడుతోంది. అయినా అలివేలుకు ఆమె పైన కోపం పోనే పోలేదు. అవకాశం దొరికినప్పుడల్లా ఈటపోటు మాటలు అంటూనే ఉంది. కుక్కపైనో కోడిపైనో సాకుగా పెట్టి తిడుతూ సాధిస్తూనే ఉంది. ఒకరోజు అలివేలు పిల్లలకు పేలు చూస్తూ కడపలో కూర్చుని ఉంది. ముందుగా పిల్లవాడిని ఒడిలో కూర్చోబెట్టుకుని చెక్క దువ్వెనతో దువ్వి బాగా దువ్వుతూ పేలను చంపుతోంది. చివరన ఈర్మానుతో ఈర్లు లాగి లాగి నొక్కేస్తుంది. ఆ ఈర్మానులు అవి టప్ టప్ మని శబ్దం చేస్తూ నలిగిపోతున్నాయి. అతని తర్వాత పాపను ఒడిలో పెట్టుకుని పేలు చూడసాగింది. ఏదో పనికి పోయి తిరిగి వస్తూ వీధిలో కనిపించింది కన్నమ్మ. కన్నమ్మ అంటూ పరిగెత్తుకెళ్ళాడు సెల్వం. తిరిగి తిరగని ముద్దు ముద్దు మాటలతో పిల్లవాడు నల్లగా ఉన్న ఆకర్షణీయంగానే ఉన్నాడు. వాణ్ణి ఎత్తుకుని సంకన పెట్టుకుంది కన్నమ్మ. అప్పుడే సలీం బాషా కుయ్ కుయ్యమంటూ హార్న్ ఇచ్చి ఐసై పుల్లైసై అని అరుస్తూ వీధిలోకొచ్చాడు. ఇయ్యో బాషా ఇట్లరా అంది కన్నమ్మ. క్యాజీ ఐస్ కావాలనా? సైకిల్ స్టాండ్ వేసి దగ్గరికి వచ్చి మరీ అడిగాడు సలీం బాషా. రెండు పుల్లైసులు తీసుకురా అంది.
అతను వెళ్ళి సైకిల్ వెనక సీట్లో అమర్చి ఉన్న ఐస్ బాక్స్లో నుంచి రెండు ఐసు ముక్కల్ని వాటి పుల్లల్ని పట్టుకుని తీసుకొచ్చాడు. అందులో ఒకటి తీసి సెల్వానికి ఇచ్చింది. ఇంకొకటి తాను తీసుకుని తినసాగింది. పైటలో ముడివేసుకుని ఉన్న మూటను విప్పింది. అందులో కొన్ని మిఠాయిలు, మరికొంత చిల్లర ఉంది. చిల్లర తీసి బాషాకిచ్చింది. అమ్మా కన్నమ్మాజీ, నేను వచ్చిన ప్రతిసారి నువ్వు ఐస్ తీసుకుంటావు. అది నాకు చాలా సంతోషం అవుతుంది అన్నాడు. అతని మాటల్లో ఉర్దూ యాస ధ్వనిస్తోంది. చిల్లర తీసుకుని అతను వెళ్ళిపోయాడు. సంకనున్న సెల్వంను కిందకు దించి మిఠాయిల్ని వాడి జేబులో పోసింది. అంతే, ఆ మరుక్షణమే అమ్మా అంటూ ఐస్ క్రీం చీక్కుంటూనే అలివేలు దగ్గరకు వెళ్ళాడు. కన్నమ్మ ఐస్ చప్పరిస్తూ తనుంటున్న గుడిసె ముందరకి వెళ్ళి కూర్చుంది. అమ్మా అమ్మా, కన్నమ్మ ఐస్ తీసిచ్చింది, మిఠాయిలు కూడా ఇచ్చింది. జేబు చూపిస్తూ ఆమె ఒడిలో కూర్చున్నాడు సెల్వం. అలివేలుకు ఒళ్ళు మండిపోయింది. అడ్డమైనోళ్ళిస్తే తీసేసుకునేదేనా ముఠాలే బడవా అంటూ తన అరవ తెలుగులో తిడుతూ రెండిగ్గింది. కన్నమ్మ ముఖం చిన్నబుచ్చుకుంది. లజ్జలేని జీవనందా ఏం చేస్తుము? ముంతి మింద తుపుక్కున ఉంచినా బుద్ధి రాలేదు. జ్ఞానం లేని జన్మదా. అది మడిసిదా అయితే తెలుసును. అది బెమ్మ పిశాచి. వీటిలో నాయ్ కొట్టినా పోవాదు, తిట్టినా పోవాదా. ఎట్టదా తాయి కడుపులో జన్మమెత్తెనో ఏమో నోటికి వచ్చినట్లు తిట్టసాగింది. కన్నమ్మ ఒకసారి కోపంగా చూసి మౌనంగా తల వంచుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. దేనికి తక్కువైనా రోషందా తక్కువలే పాడు జలమ. మూతి మూడు చుట్లు తిప్పుతూ శాపనార్థాలు పెడుతూనే ఉంది. ఆ మాటలు వినిపించకుండా తలుపేసుకుని కూర్చుంది కన్నమ్మ. ఇలా కాలం మరికొన్ని రోజాలను మెడనేసుకుని చక్కా వెళ్ళిపోయింది. ఒకరోజు ఉదయాన తడిక కవతల జల్జారి బండపైన కన్నమ్మ స్నానం చేస్తుంది. అదే సమయంలో అలివేలు స్నానం చేయటానికి ఎర్ర సబ్బు చేత పట్టుకుని చీరను భుజాన వేసుకుని వచ్చింది. ఈ కొంపంతా దీని పరందా అయిపూడ్సినాది పారు. జల్జారి బండ కూడా దీని ఎప్పగంటుదా అయిపోయిండాది తిట్టుకుంటూ తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది అలివేలు. కన్నమ్మ మనసు చివుక్కుమంది. కోపం ఉచ్చికెక్కింది. అయినా మౌనంగా స్నానం చేయటంలో మునిగిపోయింది. కొంతసేపు తర్వాత మళ్ళీ వచ్చింది అలివేలు. కన్నమ్మ స్నానం ఇంకా పూర్తి కానే లేదు.
నీకుదా అంటూ సుంటూ ఏమి లేదేమే? ఇల్లంతా ఏకం చేస్తువే మాదిగదానా. దొరసానిదా దిగింది మా వీటికి. ఎయ్యి లమ్మిడి, ఎంతసేపుదా చేస్తువే? బిరీనా అయిపిచ్చిమే, లేకంటే పొరకదెప్పల్దా తిందువు అంది రోషంగా అలివేలు. అలివేలు అలా రెచ్చగొడుతుంటే తట్టుకోలేకపోయింది కన్నమ్మ. హే అలివేలు, ఏమట్లంటావు? కొంచెం మర్యాదగా మాట్లాడు చీర చుట్టుకుంటూ కోపంగా అంది కన్నమ్మ. దాంతో కాలుగాలిన పిల్లిలా పైకి లేచింది అలివేలు. ఇంకా రెచ్చిపోయింది. ఏమిదా కూస్తువే లేసొచ్చిందానివి, అంటరానివి దానివిదా, మా వీటిలోదా జొరబడిపోతివి మాదిగ ముంజ, నీకుదా ఏమి మర్యాద ఉండాది? పై పైకి పోయింది అలివేలు. అప్పటికే చీర కట్టుకోవటం పూర్తి చేసిన కన్నమ్మ, ఏందే మాటి మాటికి లేసొచ్చిందానా లేసొచ్చిందానా అంట బగిసీనంగా అంటావు? నేనేమి లేసి రాలే, నీ మొగుడు నాకు మాయ మాటలు చెప్పి తొడక్కొచ్చేసినాడు. నువ్వు ఒక ఆడదానివే కదా, నన్నెట్లా తిడతావు? వాణ్ణి పోయి అడుగు. దెబ్బకు దెబ్బన్నరన్నట్లు సమాధానం ఇచ్చింది కన్నమ్మ. ఏమే, నా మొగుణ్ణి వాండు వీండు అంటావా? కేవలంగా మాట్లాడతావా? హేయ్, నీవెంత, నీ బతుకుదా ఎంత? నోటికి ఎంత వస్తే అంత మాట అనసాగింది అలివేలు. అలివేలు, నోరు పారేసుకోవద్దు, మరేదుండదు, చెప్తా ఉండా హెచ్చరించింది కన్నమ్మ. ఊరికే ఉండను, ఏమి దాసేస్తూ సెయ్ చూస్తును, సెయ్ చూస్తును. మీద మీదకు పోయి ఏకంగా జుట్టు పట్టుకుందు. నీ యబ్బడాల ఇడే ఎంటికలు ఇడు అంటూ కన్నమ్మ విడిపించుకోవటానికి ప్రయత్నించింది. కానీ అలివేలు విడవలేదు. పైగా ఇంకా గట్టిగా గుంజసాగింది. భగభగమంటూ తల మండసాగింది కన్నమ్మకు. ఇక ఓర్చుకోలేకపోయింది. తన శక్తినంతా చేతుల్లోకి తీసుకుని ఒక్కటిచ్చింది. అంతే, అలివేలు చెంప చెళ్ళుమంటూ శబ్దం చేసింది. చెంప బూరె ఉబ్బినట్లు ఉబ్బింది. ఒక చేత్తో చెంప తడుముకుంటూ, ఓ తాయే సామే, ఈ నా సవతి నన్ను సంపేసిరా దేవుడా, సామే తాయే అంటూ ఏడుపు లంఘించుకుంది అలివేలు. వీధిలో ఎవరితోనో మాట్లాడుతున్న మణికి ఆ అరుపులు వినిపించనే వినిపించాయి. ఏం జరిగిందో సామే అనుకుంటూ వేగంగా అక్కడికి వచ్చాడు మణి. అతన్ని చూడగానే ఇంకా రెచ్చిపోయింది అలివేలు. ఓయల్లో, ఇంకా నాకుదా దిక్కెవరో ఏడుస్తూ పాటలా రాగాలు తీస్తూ మరీ చెప్పింది. జరిగిన దానికి రెండు లేనిపోనివి కలిపి మరీ చెప్పింది.
ఏ కారణం లేకుండానే నీ ఉంపుడుగత్తె నా జుట్టు పట్టి లాగిందని చెప్పింది. చెంపకు పట్టి కొట్టిందని చెప్పింది. నేలన పడేసి తన్నిందని చెప్పింది. ఏది తోస్తే అదంతా చెప్పింది. లేనిపోనివి నూరిపోసి మరీ అబద్ధాలు చెప్పింది. అవన్నీ వింటున్న కన్నమ్మ నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది. భార్య మాటలతో మణికి కోపం వచ్చింది. ఏమే కన్నమ్మ, అలివేలు చెప్పింది నిజందానా? గర్జిస్తున్నట్లు అరుస్తూ అడిగాడు. అంత కోపం అతనిలో తనెప్పుడూ చూడలేదు. మొదటిసారి అతని కళ్ళల్లో నిప్పులు చెరిగే కోపాన్ని చూసింది. కన్నమ్మ బెదిరిపోయింది. అది చెప్పిన దాంట్లో నిజం కొంచెమే నింపాదిగా అంది. ఆమె వాలకం చూసి మణికి ఇంకా కోపం వచ్చింది. కొట్టావా లేదా అది చెప్పు గద్దించి అడిగాడు. కొట్టింది నిజమే, కానీ అట్లా కొట్టే పరిస్థితి అదే కలిగించింది బెదురుతూనే సమాధానం చెప్పింది. నా పెళ్ళాన్ని కొట్టే అధికారం నీకెవరిదా ఇచ్చినారే బాడుకోవు? ఎంత తిమురుదానే నీకు? తప్పు చేసి మళ్ళా ఎదిరించిదా మాట్లాడతావు మూంజా అంటూ జుట్టు పట్టుకుని ఎక్కడ పడితే అక్కడ కొట్టసాగాడు. ఈ హఠాత్ పరిమాణానికి కన్నమ్మ నిరుత్తురాలైపోయింది. మౌనంగా భరించింది. అలివేలు తాను ఆగింతం చేస్తే మొగుడికి బుద్ధొస్తుందనుకున్నది. కన్నమ్మను కొడితే బాగుండునని కూడా అనుకున్నది. కానీ ఇంతలా కొడతాడనుకోలేదు. అందుకే వేండా వేండా అంటూ అడ్డుపడ్డది. అయినా మణికోపం ఆగలేదు. ఎక్కడి నుంచో వచ్చింది. అగ్నిసాక్షిగా పెళ్ళాడిన భార్యను కొడుతుందా అన్న కోపం అతనిది. ఇంకా నీకు ఇక్కడదా సీట్ లేదు పో అంటూ ఆమె బట్టల్ని సంచిని విసిరి వీధిలోకి వేసేశాడు. ఆ పైన ఆమెను చేయి పట్టుకుని లాక్కొచ్చి వీధిలోకి నెట్టేశాడు. కన్నమ్మ ఏమీ చేయలేని అశక్తురాలైపోయింది పాపం. ఏం చేయటానికి, ఎక్కడికి పోవటానికి పాలుపోలేదు. ఆమెను చూసి అందరూ పకపకా నవ్వారు. సిగ్గుతో చచ్చిపోయింది. మెల్లగా వంగి తన బట్టల్ని, బ్యాగును ఎత్తి సంకలో పెట్టుకుంది. అలివేలుకు లోపల సంతోషంగా ఉంది. అందుకే ఏమీ మాట్లాడటం లేదు. అయ్యో, అది మాదిగదంట. మొన్న మణిగోడుదా ఎవరికో చెప్పినాడంట. వాండికి ఏమిదా పోయే కాలందా? పెద్దింటోళ్లను మన వీటిలోకిదా రానిస్తుమా? మన వస్తువులు తాకనిస్తుమా? ఎన్న అన్నాలం ఇదో? వాడిని చూసుకుని ఊర్లో అందరు మగోండ్లు ఇట్లా పండ్లు దాసేస్తురు.
ఊర్నుంచిదా ఎల్లగొట్టండి ముంజని. రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కొందరు చీదరించుకుంటున్నారు, కొందరు తిడుతున్నారు, మరికొందరు నోటికి వచ్చినట్లు అంటున్నారు. అవమానంతో మౌనంగా తల వంచుకుని అలాగే నిలబడిపోయింది కన్నమ్మ. అప్పుడే పొరుగురికి వెళ్ళి ఐస్ అమ్ముకుని వస్తున్న సలీం బాషా దూరం నుంచి ఆ సంఘటనను చూస్తూ ఉండిపోయాడు. కొంతసేపటికి కాస్త తేరుకుని తిరిగి రెండడుగులు వెనక్కి నడిచి తన ఇంటి గుమ్మంలో అలాగే కూలబడిపోయింది కన్నమ్మ. అదే రోజు కన్నమ్మకు అలివేలుకు గలాబా లేచిన రోజు. ఎవరినైతే తన వాడని కోటమ్మ నమ్మి వచ్చి కన్నమ్మగా మారిందో అదే మనిషి తనను తిట్టి ఈడ్చి వీధిలోకి తోసి వెళ్ళిపోమ్మన్న రోజు. ఎలా వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో దిక్కుతోచక తన ఆత్మాభిమానాన్ని చంపుకుని పొమ్మన్న వాళ్ళ పంచనే పడి ఉండిపోయిన రోజు. రాత్రి సందేళ్ల పొద్దున ఇంటికో మనిషి చొప్పున నడివీధిలో చేరిపోయారు. కొందరు అరవయాసలో తెలుగును మాట్లాడుతుంటే మరికొందరు పూర్తిగా తమిళంలోనే మాట్లాడుతున్నారు. ఎన్నాడా సమాచారం? పక్కనున్న అతన్ని ప్రశ్నించాడు ఇంకో చొక్కా లేని పెద్ద మనిషి. అదేపా పెరియారు, మన మణిదా ఉండాడు సూడి, వాండుదా ఉత్తరదేశం పలస్తరందా పూడిసిండాడు గదా, వాండు ఒక పెద్దింటి ముంజని లేపుకొనిదా వచ్చూడ్సినాడు సమాధానం చెప్పాడతను. తాయి, అంత పనిదా చేసినాడా? ఎన్నడూ వినని వింత రహస్యం విన్నవాడిలాగా ముక్కు మీద వేలేసుకున్నాడా చొక్కా లేని బాపతు. సరిడా ఎన్నాంగు ఇప్పుడు జరిగే పనిదా చూడండి హెచ్చరించాడు ఇంకో చిరిగిపోయిన చొక్కా తొడుక్కున్న పెద్ద ఆయన. ఏమి లేదప్పా, మణి ఉండాడే అలివేలు మొగుండు సుబ్బరమణి, వాండుదా ఉత్తరదేశం పనికిదా పోయి ఒక మాదిగ పిల్లను పిలుచుకొచ్చేసినాడే. అది మాట్లాడేదానికి పెరియారు పంచాయిదా పెట్టినాడు, జనందా వచ్చిరి. ఆమె పంచాయతీని ప్రారంభిస్తూ అసలు విషయాన్ని ప్రస్తావించాడు ఇంకో పెరియారు కుల పెద్ద. అయ్యో, అంత పనిదా చేసినాడే, తప్పు కాదా ఏమి? ఎప్పుడైనా మన మాలవాళ్ళు మాదిగ వాళ్లలో సంబంధం కలుపుకుంటారా ఏమి? ఇది నేరం కాదేమిడా? ఎన్నాడా నేరం? సర్కారు వాండు మన రెండు కులంలని ఎస్సీ వాళ్ళని ఒకటిగానే కదా చేసినాడు. ఇంకా వాళ్లకు మనకు తేడా ఎన్నా? తేడా లేకేమి, వాళ్ళని మన వీటిలోకిదా రానియము, వాళ్ళ వీటిలోకి మనందా సాపాడు తినము, మన గ్లాసులు సామాన్లను వాళ్ళని తాకనీయము, వాళ్ళకు చేతుల్లోదా నీళ్లు పోస్తాము.
అంతదా? మనంకు రైతులు అట్లదానే వీధిలో నిలబెట్టిదా నీళ్లు పోస్తురు గదా! అవును, వాళ్ళకంటే మనం తక్కువ. మనకంటే ఈ పెద్దింటి వాళ్ళుదా ఇంకా తక్కువ. పైగా మనం క్రిస్టియన్స్ందా. ఆ! ఎన్నా అప్పా ఇదో? దేశం మనల్నిదా అంటరానోళ్ళంటుంది. మనం వీళ్ళని అంటరానోళ్ళమంటిమి. ఎన్నాంగో ఇది తప్పుదా? ఓ అభ్యుదయవాది అరిచాడు. ఆమె క్రిస్టియన్స్కు కులం ఎన్నాడా పైత్తుకారి? క్రిస్టియానిటీని వంటబట్టించుకున్న మరో అతను అన్నాడు. అబ్బో చెప్పినావులేరా ముఠాలే, నీ ఎన్నడా సొల్లుదు. మనం మతందా మార్చుకున్నా వాళ్ళని మనం తాకుదుమా? అది అనాచారందా? ఓ చింపిరితల సాంప్రదాయవాది విరుచుకుపడ్డాడు. డే ఎన్నాడా ఇదో? పెద్దోళ్ళు చెప్పని. ఎన్నాంగు పెద్దోళ్ళు పెరియార్లు నాయం చెప్పండి. ఒక మాసిన లుంగీ కట్టుకున్నతను అన్నాడు. ముందు ఇది నిజమా అబద్ధమా మణిగాన్నిదా అడగండి. వాండు ఏం చెప్తాడో చూడండి. తలో మాట అనసాగారు. విచారణ ప్రారంభమైంది. డేయ్ మణి, ఎన్నాడా ఇదో? నువ్వు పుదుసు ఆండదానిదా తెచ్చుకుంటివి సరి, అది నీ సొంత ఇసయందానే. కానీ ఈ పుదుసు పొన్ను పెద్దింటి మడిసిదానా ఏమి? దబాయించుతూ అడిగాడు వట్టిపైతో ఉన్న ఓ పెరియారు. అంతవరకు ఓ మూలన మౌనంగా నిలబడి ఉన్న మణి నోరు విప్పాడు. నిజమే, కానీ అని మెల్లగా ఏదో చెప్పబోయాడు. సరే, ఇంకా నువ్వుదా వాయి ముడురా. మధ్యలో అడ్డుకున్నాడు ఇంకొక పెరిగిన గడ్డం మనిషి. ఇదిదా సమాచారం, ఇంకా న్యాయందా సొప్పండే అన్నాడు ఇంకొక గోచి మాత్రమే కట్టుకున్న వ్యక్తి. చెప్పేదేముండాది? ఆ ఎమ్మినిదా రేపే ఊరెళ్ళగొట్టాలా, అపురం ఓణ్ణిదా కులానికి ఎలేయాలా, అంతదా? తన నిర్ణయం చెప్పాడు ఒక పెద్ద మనిషి. ముందు వాణ్ణి నిర్ణయందా అడుగుదాము ఎన్నాంగో అన్నాడు ఎన్నాంగో పెద్ద మనిషి. ఎన్నాడా మణి, దాన్ని వదులుతువా? అవరం కులానికి దా దూరం అవుతువా సొల్లు అడిగాడు కుల పెద్ద పెద్ద పెరియారు. మౌనంగా ఆకాశంలోకి చూస్తూ నిట్టూర్చాడు మణి. ఆకాశంలో చుక్కలు మనిషికున్న కోటి ఆశల్లా మిణుకు మిణుకుమంటున్నాయి. అప్పటికే నెలవంక పడమటి దిక్కుకు వాలిపోయి ఉంది. ఎనడా మౌనం? కులానికి దూరం దాసేస్తే మంగళోడుదా రాడు, సాంకలోడు గుడ్డలుతకడు, ఊరుబాయికి తన్నికి రానియ్యరు, తెరియుమా? అంతదానే కాదప్ప, అందరితో పాటుగా కూలి పనులకు రానియమో. నువ్వు నీ పెళ్ళాము పిల్లవాళ్ళు పస్తుదా ఉంటురు, పసి ఎక్కువై మలమల మాడిదా సస్తురు. ఆ.
ఎన్నాడా పైత్యకారి, నీ నిర్ణయందా సొప్పు. ఇంకో అతను ఒత్తిడి తెచ్చాడు. సరి, తప్పుదా చేస్తుని, నాది రొంబా నేరందా, మీ ఇష్ట ప్రకారమే చేస్తును. తన నిర్ణయం కూడా చెప్పేశాడు మణి. పగలు జరిగిన సంఘటనతో దిగులు పడిపోయి ఆ ఇంటి ముందరే కూర్చుని ఉన్న కన్నమ్మకు ఆ మాటతో నెమ్ములు ఇరిగిపోయాయి. అలాగే చూస్తుండిపోయింది. నువ్వు ఏం చేస్తావో మాకుదా తెలవది. రేపటి లోపల దానిదా ఊర్లో లేకుండా సై, అంతే. ఎన్నా? అంతిమ తీర్పు చెప్పేశాడు పెద్ద పెరియారు. సరి అన్నాడు మణి. అంతటితో ఆ పంచాయతీ ముగిసింది. ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. మణి ఆలోచిస్తూ ఇంటికి చేరుకున్నాడు. సరిగ్గా అప్పటికి అర్ధరాత్రి దాటింది. మిత్రులారా, ఈ భాగం సమాప్తం. మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వని మిత్రులు తప్పకుండా సబ్స్క్రైబ్ అవుతూ నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను. మరొక భాగంతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.